అన్న మీ పేరు?
సారా శేఖర్, Pithapuram.
పిఠాపురమేనా? అంటే ఏంటి ఇలా బ్యానర్ పట్టుకుని తిరుగుతున్నారు, ఊరూరు తిరుగుతున్నారు ఇలాగా?
ఏంటంటే భావితరాల భవిష్యత్తు బాగుండాలి, అమరావతి ఒకటే రాజధాని కావాలి, మరొక సింగపూర్ కావాలని చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు. అది
జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు కడతా అంటున్నారు.
ఆయన మూడు రాజధానులు కట్టలేదు, అసలు ఒక రాజధాని కట్టలేకపోయాడు. అతను రాజధాని కట్టలేదు, అతను రాయం కట్టాడు కదా. అతను అతి త్వరలో అతను జైలుకి వెళ్ళిపోతున్నాడు. అతను వెళ్ళిపోకుండా కాపాడుకోవాలి మనం. అది
అంటే ఇప్పుడు రాజధాని కంప్లీట్ అవ్వకపోవడానికి కారణాలు ఏంటి ప్రధానంగా? జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోసారి వస్తే అవుద్దా?
ఏమండి, కనీసం అపార్ట్మెంట్లు ఏమన్నాడు, లక్ష రూపాయలు కట్టినాడు, ఐదు రూపాయలు వడ్డీ కడతారు, లక్షకి ఐదు వేలు, ఐదు వేల రూపాయలు అత్తుకుంటున్నారు. ఇంకా అతను ఏం కడతాడండి?
మరి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా ఆయన.
ఆయన పథకాలు ఎవరికి కావాలండి? యాభై రూపాయలు ఉండి నూట యాభై రూపాయలు అమ్ముతున్నాడు.
ఐదు సంవత్సరాల్లో ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కానీ ఏమైనా పెరిగినాయి ఆంధ్రప్రదేశ్?
ఏమున్నాయండి? ఆఖరి దళితులకు కూడా ఆఖరికి ఆటో కావాలంటే మేము ఇప్పించేవాళ్ళం. ఒక మేము ఓసీ కాపు అయినా సరే అటువంటి దళితులకే దిక్కులేదు, వాడు సామాన్యుడికి ఏం చేస్తాడంటే.
మీరు ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు ఇలాగా?
నేను ఇలాగా ఈ కూటమి పుట్టి నుంచి స్టార్టింగ్ నుంచి ఇంచుమించు నేను ఆయనకి శ్రీపాద శ్రీవల్లభలో పోటీ చేయమని సీట్ ఇప్పించిన నేను ఎవరికి? పవన్ కళ్యాణ్ గారికి.
ఎలా ఉండబోతుంది ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి మెజారిటీ?
ఏమంటే మీరు ఆపదలో ఉన్నారు, ఒక ఒక ఎకరం భూమి అమ్ముకో అమ్ముకోగలరు, నేను ఒక సెంటు కొనలేను, ఎందుకని అడగండి. కొన్నా రీసీ నా పేరు ఉండదు. పవన్ కళ్యాణ్ గారు యాభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఓట్లు ఇస్తున్నారు. ఏమండి, కూటమి ఖచ్చితంగా మీకు నూట నలభై ఎనిమిది తొమ్మిది సీట్లలో నెగ్గుతుంది. అది
అంత బలంగా చెప్తున్నారు. మరి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నెగ్గుతాం జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడుగా.
అది why not అనేవాడు. నేను ఇప్పుడు I want నూట అరవై తొమ్మిది గ్యారంటీ.
నూట నలభై ఐదు అన్నారు, మళ్ళీ నూట అరవై తొమ్మిది.
మళ్ళీ పెరిగాయి ఇప్పుడు. అంటే భావితరాల భవిష్యత్తు ఎక్కడెక్కడి నుంచో అమెరికా నుంచి ఈ దేశాల నుంచి వచ్చి ఇక్కడ ఓటేస్తున్నారంటే ఆయన మీద అభిమానం మీదండి. అది
ఎందుకు అంత అభిమానం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అంటే?
అది భావితరాల భవిష్యత్తు కావాలి సార్. మాకు అరవై మూడు ఏళ్ళు వచ్చేసి ఎంతో హాయిగా బతికాం. ఒకప్పుడు హైదరాబాద్ లో రాళ్ళు ఉండేయండి, ప్రపంచ దేశాలు ఇవాళ చాటి చెప్పుకుంటున్నారు. పది మంది పిల్లలు పోతున్నారు, అందరూ పోతున్నారు సార్ ఆయన వల్ల.
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు, ఒక ఐదు సంవత్సరాలు పాలించారు, సంక్షేమ పథకాలు ఇచ్చామంటున్నారు, వాలంటీర్ జాబులు ఇచ్చామంటున్నారు కదా.
ఆ ఎక్కిన వెంటనే ప్రజావేదిక ఒకటి పాడు పడగొట్టాడండి. రెండోది కోడెల శివప్రసాద్ గారిని చంపేశాడండి. తర్వాత మన ఆయన పేరు డాక్టర్ సుధాకర్ గారు మాస్కులు అడిగాడు, ఆయన చంపేశాడు సార్. వీళ్ళ గురించి ఒక ఆయన చెప్పాడు, పెద్ద ఆయన, ఏం పేరంటే ఆయన విశాఖ జిల్లా, ఆయన పేరు సబ్బా అడిగారు. ఆయన చనిపోయి ఎక్కడ ఉన్నాడు కానీ వీళ్ళు భయపడరు, భయపెడతారు. ఏంటి ఒక ఐఏఎస్ కానీ ఒక ఐపీఎస్ కానీ ఎవరికైనా గౌరవం ఉందండి? ఇవాళ ఒక ఐఏఎస్ పని చేయకపోతే ఆడు ఎంఆర్ఓ అయిపోతున్నాడు. ఒక ఐపీఎస్ పని చేయకపోతే ఈడి పని కానిస్టేబుల్ అయిపోతున్నాడు. ఇదే రాజ్యాంగం అండి. అంబేద్కర్ రాజ్యాంగమే తీసి పారేస్తాడు కొన్నాళ్ళకి ఈడు.
మద్యపా మద్యపాన నిషేధం చేస్తా అన్నారు, ఏమైనా చేశారా ఐదు సంవత్సరాలు?
ఏం మద్యపాన నిషేధం అండి? అరవై రూపాయలు మందు తాగేవాళ్ళు మేము ఇవాళ రెండు వందల రూపాయలు ఇటు తాగుతున్నాం.
అది కూడా ఒరిజినల్ దొరుకుతుందా, మంచి క్వాలిటీది?
మంచి నెంబర్ వన్ అండి. లేబుల్ ఏమో గోవాదిని, మందు ఏమో మాదిని.
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే పరిస్థితి ఏంటంటారు?
ఏమంటారు ఇంకేమంటుంది, డైరెక్ట్ గా ఆయన పారిపోకుండా ఉంటే జైలు పంపిస్తాను. ఆడు పారిపోకుండా ఉంటే జైలు పంపిస్తాను. ఆ ఏ జైలుకి వెళ్తానంటే తిహార్ జైలు కూడా వెళ్ళి ఆశ్చర్యపోక్కర్లేదు.
ఏ జైలుకి వెళ్తారు?
అయితే ఎక్కడ ఉంటేనే బాగుంటుంది.
ఓకే, ఓవరాల్ గా ఎన్డీఏ కూటమి వస్తుందా లేదా మళ్ళీ జగన్ వస్తారు?
కూటమి నేను నూట అరవై నుంచి మళ్ళీ ఇప్పుడు నూట నలభై ఎనిమిది నుంచి నూట అరవై తొమ్మిదికి వెళ్ళిపోతాను నేను. అది గ్యారంటీ.
నూట అరవై తొమ్మిది సీట్లు రావచ్చు.